సముద్రమే జీవనాధారంగా బ్రతికే గంగపుత్రుల జీవితాలు ఇప్పుడు అలలు తాకిడికి కొట్టుకుపోతున్నాయి వేట సీజన్ ప్రారంభమై నెలలు గడిచిన ఆశించిన చేపలు చిక్కక నష్టాల్లో మునిగిపోతున్నారు విశాఖ ఫిషింగ్ హార్బర్లో లో నిశ్శబ్దం నెలకొంది గంగపుత్రుల కష్టాలపై వైకే న్యూస్ ప్రత్యేక కథనం సముద్రమే జీవన ఆధారంగా బ్రతికే గంగపుత్రుల బ్రతుకు ఇప్పుడు అలల తాకిడికి కుట్టుకుపోతాయి అని చెప్పవచ్చు ఈ మధ్యకాలంలో వర్ష వాయుగుండ ప్రభావంతో కావచ్చు అల్పపీడిన ప్రభావంతో వాతావరణ శాఖ మత్స్యకారులకి వేటకి వెళ్ళొద్దని చెప్పడంతో తాజాగా వారి జీవన స్థితి ఇబ్బందికరంగా పరిస్థితిలో మారుతుంది రోజువారీ జీవితం గడవడం కూడా ఇబ్బందికరమైన పరిస్థితిగా మారుతుంది అసలు మత్స్యకారుల రోజువారీ జీవితం ఏ విధంగా ఉన్మానులు వరుస వాయుగుండాల ప్రభావంతో వారి జీవన స్థితికి ఏ విధంగా ఇబ్బందికరంగా ఎదురవుతుందో ఈ యొక్క ప్రత్యేక కథనం ద్వారా చూద్దాం తూర్పు తీరులో మత్స్యకారుల బతుకు చిత్రం ఆందోళనకరంగా ఉంది వేట సీజన్ ప్రారంభమై మూడు నెలలు గడిచినా మత్స్య సంపద వలకు చిక్కటం లేదు వేటకు వెళ్తే లక్షల్లో ఖర్చు తిరిగి వస్తే డీజిల్ ఖర్చులు కూడా రావటం లేదు విశాఖ షిప్పింగ్ హార్బర్లో ఆరు వందల నలభై మూడు బోట్లకు గాను కేవలం నూట యాభై బోట్లు మాత్రమే వేటకు వెళ్తున్నాయంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు సుమారు ఎనభై శాతానికి పైగా మరబోట్లు ఒడ్డికే పరిమితం అయ్యాయి దీంతో మత్స్యకారులు అప్రకటిత వేట విరమమే మేలంటూ నిట్టూరుస్తున్నారు జీవనం కోసం ఉన్న ఊరును సముద్రాన్ని విడిచి ఇతర ప్రాంతాలకు వలసపోతున్నారు ఆర్థిక ఇబ్బందులు తాళలేక సాంప్రదాయ వృత్తిని వదలలేక అల్లాడిపోతున్నారు రోజుల్లో యాడ్ చేసినా ఏడు ఉండట్లేదండి పడితే రెండు వేలు మూడు వేల రూపాయలు సరిపోతుందండి రోజుల్లో యాడ్ చేస్తే అసలు వానలో కూడా ఉండట్లేదు మాకు కూడా ఉండట్లేదు అసలు ఏమైతే ఏడు చేస్తాను మీకు ఇవ్వడానికి ఇలాగలాగ అంతంలో నాకు తినడానికి వెళ్ళడము వచ్చేయడం అవుతుందండి లోపలికి వెళ్ళడము జట్టిలోకి వచ్చేయడం అవుతుందండి అక్కడ అక్కడ వాళ్ళు అక్కడ అలా కట్టేసి ఉన్నారండి ఎలా ఇటు ఉండట్లేదు ఇంకా డీప్కి వెళ్ళాలంటే డీప్కి అవదో ఏదో గ్యాలీ సుడిగుండాలు వచ్చి ఇచ్చేసి అతను సుడిగుండం వచ్చిందండి మొన్న మా బోటు మీదకి వచ్చేసి మొత్తం బోట్ని ఇలాగ ఉంపి తిరగేసేయడానికి చూసింది అలాగే ఇంక అద్దాలు డోర్లు అన్నీ వేసుకున్నాం అది వస్తుందనేసి ఎల్ల వాటర్ పైకి నాకు వెళ్ళిపోయింది పైకి తిన్ని గిన్నెలు అన్నీ మొత్తం సామాన్లు అన్నీ ఎగరేసుకునే ఎగర ఎగర పడిపోయి బయటికి వెళ్ళిపోయింది వాటర్లో పడిపోయి అవన్నీ తీరికెళ్ళిపోయి తినడానికి కాడడం మా గిన్నెలన్నీ వెళ్ళిపోయి ఈ తైపల్లిలోనే వేసుకొని అలా తినేసి అలాగ వచ్చామనమాట ఆ రెండు రోజులు మూడు రోజులు ఉండి అలాగ వచ్చాం ఇటు లేకపో కరెంట్ ఎక్కువ అయిపోతుంది లోపల అసలు ఎటు ఉండట్లేదు ఎక్కువ ఎక్కువైపోయి బోట్లు వల్ల వేసినా నెట్టేసినా అసలు బోట్లు నడవట్లేదు ఓ పద్నాలుగు వందలు పదిహేను వందలు స్పీడ్ పెట్టినా బోట్లు నడక సరుకు రావట్లేదు చాలా ఎక్కువ విపరీతంగా ఉంటుంది ఒడిసు పొడుసు నాయ గాలి తుఫాన్లు ఎక్కువ ఉంటున్నాయి ఈ సంవత్సరం అంత అలా ఉంది మా పరిస్థితి అసలు ఈ ఎలా బతకాలి ఏటనేది అర్థం అవ్వట్లేదు మాకు అలా ఉంది మాకు వెళ్ళి మీరు వచ్చే వరకు క్యామంగా ఉండదు అక్కడ సముద్రం జీవితాంతం గడిచి ఎలా ఉండదు సముద్రంలోకి వెళ్ళిన తర్వాత కుటుంబం గుర్తొస్తా లేదంటే వచ్చే వరకు కూడా సేఫ్టీ ఉండదు ఎలా ఉండదు మాకు కుటుంబం గురి సౌకర్యం ఉండట్లేదు ఉండటం లేదు కదా మామైనా తీసుకొస్తే కదా మాకు ఇంటికి డబ్బులు పిల్లలకి మన భార్యలకు ఇవ్వడానికి అవుతుంది మా ఇటు తీసుకురాక వాళ్ళు కూడా ఇంటికాడు ఉన్న కూడా ఇలా బాధపడతాం లేడీస్ సంవత్సరం ఎలా ఉంది ఎలా పెంచుకుంటాం పిల్లల్ని ఎలా చదివించుకుంటాం అనేసి వీళ్ళు కూడా అలా బాధపడతారు లేడీస్ అంతా అలా ఉంది ఎక్కడ ఎక్కడ బోట్ అక్కడే కట్టేసి ఉంది అంతా బోటల్లా తిట్టిన ఉందండి అటు నేక అది ఒకటి తుఫాన్ లోటు ఇలాగ ఎక్కువ ఉండడం వల్ల ఇది తుఫాన్లో ఎక్కువ అయిపోవడం వల్ల అలా కట్టేసి ఉండిపోయి ఇప్పుడు నెల నెల రోజుల నుంచి అలాగే ఉంటుందండి ఈ బోట్లు వెళ్ళట్లేదు ఎల్లా ఇటు ఉండట్లేదు అసలు అలాగే అయిపోయింది ఈ సంవత్సరం అంతా జూన్ పదిహేనున వేట నిషేధం ముగిసింది వెంటనే ఎన్నో ఆశలతో మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లారు మొదటి రెండు నెలలు చేపలు రొయ్యలు బాగానే దొరికాయి హమ్మయ్య అప్పుల నుంచి ఈ సీజన్లో గట్టెక్కవచ్చునని అందరూ ఆనందించారు కానీ ఆగస్టు వచ్చేసరికి పరిస్థితి తలకిందులైంది చేపల లభ్యత క్రమంగా తగ్గుతూ వచ్చి సెప్టెంబర్ నాటికి పూర్తిగా పడిపోయింది దీంతో వేట గిట్టుబాటు కాక తీవ్రంగా నష్టపోయారు పదిహేను రోజుల వేటకు సుమారు మూడు పాయింట్ ఐదు లక్షలు ఖర్చు అవుతుంటే కనీస ఆదాయం కూడా రాకపోవడంతో బోట్లను హార్బర్లోనే నిలిపివేయటం మంచిదనే నిర్ణయానికి వచ్చారు ఈ సంవత్సరం అయితే ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు చూడటం చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు మరి ఇందులోంచి ఎలా చేరుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు ఈ బోట్లు జూన్ పదిహేను బయలుదేరేటప్పుడు ప్రతి బోటు కూడా రెండు లక్షల నుంచి ఏడు ఎనిమిది లక్షల రూపాయలు కూడా పెట్టుబడిని పెట్టింది బోట్లు అవి పెడితే గానీ వేటకు వెళ్ళవు ఆ పెడితే గానీ వేటకి వెళ్ళవు వేటకి వెళ్తే గానీ పాతప్పలు తీరవు రెండు లక్షలు మూడు లక్షలు ఈ యాప్ లోన్లు తీసి కూడా బోట్లకు ఆయిల్ ఇచ్చి పంపించి ఇప్పుడు చాలా ఇబ్బంది పడే పరిస్థితి మాకైతే కనబడుతుంది ఇంకా బయటికి రాలేదు చాలా ఇబ్బంది పడుతున్నారు మీరు ఇప్పుడు చూసేవాంటారు ఫిషింగ్ యార్బర్లో ఈ టైంలో మొత్తం ఎంత ఎదు బోటు ఉందో అంత ప్రతి బోటు కూడా జట్టులోనే ఉంది అయితే గాలు తుఫాన్ల వల్ల పెద్ద బోట్లన్నీ కూడా పరదీపు గోపాల్పూర్ ఇవన్నీ వెళ్తుంటాయి మరి ఈ సంవత్సరంలో కంటిన్యూ గాలులే కంటిన్యూ తుఫాన్లే వస్తున్నాయి లాస్ట్ టైమే ఎక్కువనుకున్నాం అసలు ఈ సంవత్సరం లేవన్నా రాలేది స్టార్టింగ్ నుంచి కంటిన్యూ గాలులే మరి అక్కడ ముప్పై నలభై పది యాభై అరవై బోట్లు ఇప్పుడు పరదీపులోని గోపాలపూర్ దగ్గర గాలిలో తేలాడుతున్నాయి లోన్కి వెళ్ళేవాడు లోన్కి వస్తే పెట్టి బాగా ఖర్చులు ఈలో ఆరోగ్య పరుషులు బాగోపడం అటువంటి ఇబ్బందులతో సుమారు ఆ మూడు కోట్ల వంద కోట్ల వరకు అధిక ధర పలికే ట్యూనా చేపల లభ్యత కూడా అంతత మాత్రంగానే ఉంది డెబ్బై నుంచి వంద వరకు బోట్లు ట్యూనా కోసం వెళ్లినా ఆశించిన ఫలితం లేదు నాణ్యమైన గ్రేడ్ వన్ క్యూనా చేపలు దొరికినా వాటిని నలభై ఎనిమిది గంటల్లోపు ఎగుమతి చేసేందుకు అవసరమైన మౌలిక సదుపాయాలు విశాఖ హార్బర్లో లేవు దీంతో చేతికొచ్చిన అవకాశాన్ని కూడా జారవిడుచుకోవాల్సిన దుస్థితి విశాఖ జిల్లాలో ముప్పై రెండు గ్రామాలు సుమారు ఒకటి పాయింట్ లక్షల జనాభా ప్రత్యక్షంగా పరోక్షకంగా ఈ వృత్తిపైనే ఆధారపడి జీవిస్తున్నారు ఇప్పుడు వేట సంక్షోభంలో కూరుకుపోవటంతో వేలాది కుటుంబాల భవిష్యత్తు ప్రశ్నార్థకరంగా మారింది లోతుకు వెళ్లి వేటాడే సాంకేతికత వనరులు సాధారణ మత్స్యకారులకు లేకపోవటం పెద్ద సమస్యగా మారింది దీనికి తోడు పరిశ్రమల నుంచి వెలువడే రసాయన వ్యర్థాలు సముద్రంలో కలవటం వల్ల కాలుష్యం పెరిగిపోయి మత్స్య సంపద నశించిపోతోంది డీజిల్ భారం పెరిగిపోవటంతో వేట గిట్టుబాటు కావటం లేదని మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పరిస్థితి సముద్రంలో వేటకు వెళ్లి మత్స్య సంపద బయటకు వస్తేనే వారి జీవితం సాఫీగా గడుస్తున్న పరిస్థితి కానీ ఈ మధ్యకాలంలో అనుకోని సంఘటనలు వారికి ఎదురవుతున్నాయి ప్రధానంగా వాతావరణ మార్పుల కారణంగా చాలా దయనీయ స్థితిగా వారి జీవిత విధానం ఉందనేది సత్యం అయితే ప్రభుత్వం కూడా తమను ఆదుకోవాలని చెప్పి మత్స్యకారులు వేడుకున్న పరిస్థితి మనం చూడవచ్చు ఇది మత్స్యకారుల జీవిత విధానంపై ప్రత్యేక కథనం వీడియో జర్నలిస్ట్ కనీసం దుర్గాప్రసాద్ వైకే న్యూస్ విశాఖ ఫిషింగ్ హార్బర్ నుండి